ఫ్రెండ్స్ నాకు అందరికన్నా పెద్దోలే, అన్నలు అక్కలు అనాలి. ఓకే,
నాకు వాళ్ళే
ఫ్రెండ్సేనా? సరే,
అలా ఫ్రెండ్స్ అవుతారు.
హలో ఫ్రెండ్సా?
నువ్వు అలా ఫ్రెండ్స్ అంటావు కదా, నేను కూడా
నేను అంటున్నానా, నేను పెద్దోని కాబట్టి హలో ఫ్రెండ్స్ అంటా. ఇకరా ఇకరా ఏమంటావు?
నేను నేను కూడా అంటున్నా, నేను కూడా అలా ఫ్రెండ్స్ అంటున్నా.
హలో ఫ్రెండ్స్ అంటావు.
అలా ఫ్రెండ్
హలో ఫ్రెండ్సా? చెప్పు మరి, ఏందో చెప్పు.
ఇట్లా ఇట్లా అంటారు
ఏమని?
చూడరు.
అదే గుడ్ ఈవినింగ్ ఆల్. యాక్చువల్గా నిన్న
మా డాడీ అయితే గుడి అంటుండు.
నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను నిన్న లైవ్కి వచ్చాను కదా, లైవ్లో ఈయన ఈమెను ఒకసారి దాక్షాయణిని మా కూతుర్ని లైవ్లోకి పిలిచాను కదా. అప్పటి నుంచి I mean నిన్నటి నుంచి ఇప్పటి వరకు కూడా నాన్న నన్ను లైవ్లోకి పిలుచు లైవ్లోకి పిలుచు అని ఈమె అనడం అనడం జరుగుతుంది. అందుకే ఈరోజు ఏ సబ్జెక్ట్ లేకున్నా కూడా కేవలం ఈమె కోసానికి లైవ్లోకి వచ్చిన. Sorry sorry for the inconvenience. Go ఈమె బాగా ఇబ్బంది పెడుతుంది, నాన్న నేను లైవ్లోకి వస్తా లైవ్లోకి వస్తా ప్లీజ్ నాన్న అంటే, మళ్ళీ అట్లా చేయక నాన్న. ఇంకో సంతోషం వచ్చింది ఆల్రెడీ, హాయ్ బ్రో అంటుడు. రైమ్స్ లైవ్ చెప్పు, రైమ్స్ అంటే అనేది చెప్తా.
రైమ్ రైమ్
యాక్చువల్గా బ్రో నేను ఇప్పటికే పడుకొని ఉన్నా, కానీ నేను ఆ లైవ్కి వచ్చినాం కాబట్టి లైవ్ చేసినట్టు కనీసం యాక్టివ్ చేసిన వేరే వీడియోస్ ద్వారా. బట్ తను నమ్మట్లేదు, తను లైవ్కి రావాలని ఫిక్స్ అయిపోయింది. నీ స్టూపిడ్ ఫెలో, నీ వల్ల నా ఇక్కడ ఇట్లా వచ్చినావు నాన్న, ఇట్లా వస్తే నా లైవ్కు బ్యాడ్ బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది అన్నమాట. అట్లా వస్తే
అట్టగా డాడీ ఇలా వచ్చింది.
అట్లా కూర్చోవాలా? కూర్చో.
ఇలా ఇలా నేను కూర్చుంటా, నువ్వేమో ఇలా కూర్చో. అవి మాట్లాడుతాడు.
వస్తు కనీసం టీ షర్ట్ ఎట్లా ఉన్నావు నాకు అర్థం. అదే ఇంకో లైవ్ మమ్మీ నువ్వంట News చదువుతావా అన్న అడుగుతుడు. అన్నం తిన్నావా అని అడుగు.
అన్నం తిన్నావా?
టీ షర్ట్ ఏంది, టీ షర్ట్ చిరిగిపోయింది వేసుకుని లైవ్కి వచ్చినావు.
అది ఎక్క తిన్నది, ఎక్క తిన్నది.
ఎలుక తిన్నదంట. నువ్వు అట్లా ఉంటారు మమ్మీ, సబ్జెక్ట్ లేకుండా లైవ్కి వస్తే ఎవరు ఉండరు.
అది అలా మెడలు ఉన్నాయా అని పాడుతున్నా అడగండి.
అయితే అందరికీ గుడ్ ఈవినింగ్. నా కూతురు ఒక పాట పాడబోతుంది, పాడు నాన్న. ఏయ్ ఇక్కడ నీకోసం లైవ్కి వచ్చిన, ఒక్కసారి పాట అంటే పాడు.
పెరగల పట్టినట్టే బిడ్డను నామతిక.
పేరుగల్లా పెద్దిరెడ్డి నువ్వు బిడ్డను అంటుంది. గో నిన్న ఒక్కసారి లైవ్కు పిలిచిన పాపానికి నాన్న లైవ్కి వస్తా లైవ్కి వస్తా నాకు సుక్కలు చూపించి ఇప్పుడు లైవ్కి వచ్చింది. ఏంటంటే పాట పాడుతా అంట లైవ్లో. పేరుగల్ల అట్లా నువ్వు అట్లా వద్దు నాన్న, నువ్వు పేరుగల్ల పెద్దిరెడ్డి అని పాడుతుంట పాడు. ఇంకో ఇదే లాస్ట్ నీకు లైవ్, నేను పిలిచా, నేను చెప్తున్నా. మమ్మీ వాళ్ళు ఎంత సీరియస్గా ఉంటారు మమ్మీ, మనం చెప్పే సబ్జెక్టుని బట్టి. నువ్వు ఇంత కామెడీ ఏంటే నీ స్టెప్పుడు ఫిలో. ఇంకో ఒకసారి వాళ్ళకి హాయ్ చెప్పు, మరి ఎందుకు మాట్లాడుతున్నావు కదా. ఫ్రెండ్స్ ఈరోజు ఏదో ఒక మంచి మంచి సబ్జెక్ట్ తోటి వద్దనుకున్నా, కానీ బిజీ ఉండి రాలేకపోయినా. కానీ మా కూతురు మాత్రం నువ్వు నానా లైవ్లోకి నన్ను పిలవాలి, నా లైవ్లోకి నన్ను పిలవాలని ఇంకో పిలిచింది. ఈరోజు ఏదో ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడదాం అనుకున్నా, బట్ నేను రావడమే లేట్గా వచ్చాను కాబట్టి ఈరోజు వీడియో పెట్టాలని నేను అనుకోలేదు. నిన్న ఈ మేడంను లైవ్లోకి రమ్మనడం వల్ల ఈరోజు లైవ్లోకి వచ్చి రావాలి రావాలి రావాలని టార్చర్ పెట్టింది. యాక్చువల్గా యాక్చువల్గా నాకు లైవ్లోకి రావాలని ఇంట్రెస్ట్ లేదు, కానీ నాన్న నిన్న నన్ను లైవ్లోకి పిలిచినావు, ఈరోజు నన్ను లైవ్లోకి పిలిచి అంటుంది. నేనేం చేసిన అంటే కనీసం యూట్యూబ్లో వీడియో అది కెమెరా ఆన్ చేసి వీడియో చేసిన, లైవ్ లాగా లైవ్ లాగా యాక్టింగ్ చేసిన. బట్ తను నమ్మట్లేదు, ఇది లైవ్ కాదు నాన్న అంటుంది. అంటే తను ఇప్పటికీ స్కూల్ కూడా వెళ్ళట్లేదు, అయినా లైవ్ ఏదో లైవ్ కాదేదో కూడా తను మాట్లాడుతుంది. ఇంకా మమ్మీ ఇక్కడ టీ షర్ట్కు ఈడ హోల్ ఉంది, ఏమైంది నాన్న, ఏ ఏమైంది నాన్న టీ షర్టు? ఆ టీ షర్ట్ టీ షర్ట్కి ఎందుకు హోల్ పడ్డది?
అది బొక్క పడ్డది. మా నాన్నమ్మ అంజమ్మ నానమ్మ కొక్కింది.
ఓకే, ఇది కథ స్టోరీ. మన సబ్జెక్టు వేరే ఉంటుంది, పాలిటిక్స్ సమస్యలు అవి ఇవి మాట్లాడతాం మమ్మీ, నీకు సంబంధం లేదు, నువ్వు పడుకోవే అంటే పడుకోకుండా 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 లైవ్కి వచ్చి ఈ విధంగా మాట్లాడుతుంది. మమ్మీ నీకు నాన్నంటే ఎంత ప్రేమ? నాన్నకు నువ్వంటే ఎంత ప్రేమ?
ఇంకో ఇంత ప్రేమ.
అంతేనా? నానంటే ఇంత ప్రేమ అంట. అందుకే నన్ను ఏ లైవ్ వేరే వీడియోస్ ఏ చేయని చేయనిస్తలేదు. సరే ఈ ఒక్కటే కామెడీ వీడియో చేస్తున్నా నా కూతురు కోసానికి.
నేను నువ్వు అంటే నేనంట.
అదే మమ్మీ, వాళ్ళు ఏమంటారు తెలుసా? ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే, మీ తండ్రి కూతుర్లకి ఏ పని లేదా, నేనేదో మంచి మా కళ్యాణ్ అంటాడు మంచి మ్యాటర్ చెప్పి చెప్తాడు అందుకని వచ్చాం అనుకుంటారు. మీ తండ్రి కూతుర్లకి ఏం పని లేదా, ఇట్లా టైం పాస్ చేస్తారని వాళ్ళు తిడతారు నాన్న. మనం ఇది సమస్య. ఏ ఉండు మమ్మీ, ఏమైనా చెప్తావా, ఏమైనా మాట్లాడతావా? స్కూల్ కంటే ఎప్పుడు పోతావు నువ్వు? స్కూల్ కంటే ఎప్పటి నుంచి పోతావు?
ఇక్కడ ఓను బాదన్న ఇంపటి పోతా.
స్కూల్కి పోవా? విలేజ్లో స్కూల్కి వెళ్తుందంట ఈమె, హైదరాబాద్లో స్కూల్కి వెళ్ళదంట. ఈమె పేరు దాక్షాయణి, నా కూతురు. ఈమె స్కూల్కి వెళ్ళదు. త్రీ కంప్లీట్ అయ్యి ఫోర్ పడ్డాయి.
ఫోర్ కాదు, ఇన్ని ఇన్ని పడ్డాయి.
That is called four నాన్న. ఫోర్ ఇయర్స్ పడ్డాయి, స్టిల్ స్కూల్కి పోనట్టు.
నేను ఇన్ని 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 వచ్చినాయి నాకు.
మమ్మీ నేను నా బట్టని అయితే ఏదో కవర్ చేసుకుంటున్నాను, నువ్వు ఇట్లా అంటే నాకు మొత్తం నెత్తి మొత్తం కనబడుతుంది. అగో మమ్మీ తిడుతురు mummy. Late night two plus you gentle fire అని వస్తుంది. ఇంకో అన్న వాళ్ళకందరికి ఒకసారి బాయ్ చెప్పు. ఇంకా ఏమా నేను వీడియో నేను వీడియో చేస్తుంటే జర్నలిస్ట్ కళ్యాణ్, నేను లైవ్లో రకరకాల ప్రజా సమస్యల గురించి వీడియో చేస్తుంటే ఈమె దూరం ఉండి చూస్తుంటుంది.
బాయ్ బాయ్.
ఈమె ఏం మాట్లాడాలో తెలియకుండా నానా నీ లైవ్లోకి వస్తా అంటది. నేను రెండు మూడు సార్లు తిట్టినా, మమ్మీ నువ్వు ప్రతిసారి ఏలు పెట్టొద్దు అని చెప్పిన. అయితే ఈమె ఏం చేస్తా అంటే ముందర ఫోన్ పెట్టుకొని హలో ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్ అంటుంది. అందుకనే నైట్ నేను ఒక్కసారి లాస్ట్ నా లైవ్లో పది నిమిషాలు రప్పించిన. రప్పించినప్పటి నుంచి నానా నేను వస్తా నేను వస్తా నేను వస్తా నేను వస్తా అని సుక్కలు చూపించింది. నీకేం తెలుసు నాన్న అసలు లైవ్ అంటే ఏంది? అక్కడ నీకు ఎవరైనా అన్న వాళ్ళు కనబడుతుర్రా, అక్క వాళ్ళు కనబడుతుర్రా? లేదు కదా. మరి ఎందుకు లైవ్ అంటే ఏంది, నీకు ఎందుకు ఇంట్రెస్ట్?
లవ్ you అక్కలు కంప్యూటరు, అక్కలు కంప్యూటరు కాదు కాదు.
అందరికి అక్కలకు అందరికి లవ్ you చెప్పు, అన్నలకు అందరికి లవ్ you చెప్పు.
Love you,
love you. ఇది ఇంకో ఈరోజు అసలు లైవే పెట్టొద్దు అనుకున్నా,
love you.
ఈరోజు నేను లైవ్కు రావద్దు అనుకున్నా, కానీ ఈ రాక్షసి ఎవరైతే ఉన్నారో దాక్షాయణి రాక్షసి పట్టుబట్టి, నేను కనీసం కెమెరాలో కూడా యాక్ట్ చేశాను, కెమెరా వీడియోలో లైవ్ లాగా యాక్ట్ చేశాను. బట్ నమ్మట్లేదు తను, ఇది కాదు నాన్న అంటుంది. తనకి ఏబీసీలు కూడా రావు, కానీ ఇది లైవ్ కాదని చెప్తుంది. ఈ కాలం పిల్లలు ఎంత వరస్ట్గా ఉన్నారో చూడండి ఒకసారి. మమ్మీ తిన్న
చూడండి మా పిల్లలు ఎట్ట చేతురు చేతురు.
సరే, మనం చాలామందిని ఇబ్బంది పెడుతున్నాం, సరేనా? అందరికి బాయ్ చెప్పినా.
ఏమనే
నువ్వు సంతోష్ అన్న పాపం నీకోసానికి still sending messages like.
వాళ్ళంతా మా పిల్లలకు భయపడతారంట. మా పిల్లలు
నీ పిల్లలు లేరు, గిల్ల లేరు, అన్న వాళ్ళ అందరూ నీ వల్ల ఇబ్బంది పడతారు. ఏంది, ఏమి కూర తిన్నారు అడుగు అందరినీ.
ఏం కూర తిన్నారు మా డాడీ చూడు.
ఏం తిన్నారు అడుగు నాన్న.
ఏం ఏం తిన్నారు?
కర్రీ ఏంది?
కర్రీ ఏంది?
నాకు నాకు నా నాకు లైక్ కొట్టండి అని చెప్పు.
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను లైక్ కొట్టాను ఒక్కదానికి చెప్పినా, నువ్వు సబ్స్క్రైబ్ కూడా చెప్తున్నావు.
ఆనందు నేనే
ఇంకో ఆ అన్న అంట రోటీ అండ్ చట్నీ తిన్నా అంట. నువ్వేం తిన్నావు మమ్మీ? మర్చిపోయినా, నేను లేట్గా వచ్చినా. నువ్వేం తిన్నావు?
ఏం తిన్నానంటే పప్పు అన్నం.
పప్పు అన్న తిన్నంట. ఓకే, అన్న రోటీ చట్నీ తిన్నంట. మమ్మీ నాకు ఎందుకు నచ్చట్లేదు, లేట్ అయింది. సరే బాయ్ చెప్తాం అందరికీ.
Bye bye bye.
ఓ like కొట్టిండంట అన్న. అన్న పేరు gym gym bye Johnny. Thanks చెప్పు అన్నకి, thanks చెప్పు.
చాయ్
అన్న thanks అన్ను.
ఇప్పుడు వస్తుండు.
నువ్వు చూడగాదే స్టూపిడ్ ఫెలో, నువ్వు thanks చెప్పు. వావ్ స్టైల్ స్టైల్ బేబీ. అందరికి లైక్ కొట్టని చెప్పు.
లైక్ కొట్టండి.
మా నాన్న
మా నాన్న
రేపటి నుంచి
రేపటి నుంచి
పాలిటిక్స్ వీడియోసే చేస్తాడు,
పార్టీ చేతను
ఇలాంటి ఫ్యామిలీ వ్లాగ్స్ ఏం చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడు.
ఇబ్బంది పెట్టరు.
సారీ
చాడి
సారీ.
చాడి.
ఓకే నాన్న, రైటా? ఇంకొక అన్న flat three not two bye బేటా అన్నాడు. Thank bye bye uncle అని చెప్పు.
Bye uncle.
Take more tax and you will be fine. Pratibha mix, మన దోస్తే ప్రతిభ మిక్స్ టేక్స్. యాక్చువల్గా ప్రతిభ మీ టేక్.
డాడీ కోతి వాళ్ళ ఇంటికాడ అనుకుంది. కోతి కోతున్నారు ఫ్రెండ్. కోతి ఇంకా పోయింది.
సరే ప్రతిభ మిక్స్ గారు నమస్కారం అండి.
నమ్మంతం.
పార్థసారథి, నాకు టూరిస్ట్ ప్లేస్ అంత స్ప అంతేం లేదు బ్రో. మనకి అడ్డగోలు ఏడికి పడితే అడిగి పడతాం. మమ్మీ నీకు హాలిడేస్లో ఎక్కడికి వెళ్తే బాగుంటుంది? మధ్యమాడికి పోదామా, శ్రీశైలం శ్రీశైలం పోదామా, తిరుపతి పోదామా?
తిరుపతి పోదాం.
తిరుపతి పోదామా? సరే, enjoy watching all the watching.
తిరుపతిలో నేనేం తెచ్చుకుంటానంటే బొమ్మలు కొనుక్కుంటా. తిరుపతిలో.
సరే, అందరూ అయితే ఒకసారి లైక్ చేయండి. ఇంకో డెఫినెట్గా
లైక్ కొట్టండి.
ఇది ఇది ఈ మధ్య మన లైవ్లో లాస్ట్ వీడియో. ఆమె సపరేట్ ఛానల్లో Tirupati is my home town అంట. అవునా అన్నాను. ఈసారి తిరుపతికి బ్రో, తిరుపతికి వస్తే కొంచెం మాకు ఆ దర్శనానికి పాసిబుల్ చేస్తావా బ్రో? సంతోష్ బ్రో,
సంతాతిపురాలే
సంతోష్ బ్రోనేమే, పార్థసారథి బ్రో, సంతోష్ బ్రో.
నాకు తెలియదు సంతాతిపురం.
కుమార్ నాన్న శ్రీనివాసులు అనే బ్రదర్ అంకుల్ మామయ్య ఏమన్నంటే, లవ్ you కోడలా, I'm impressed with your lovely voice. అంటే నీ వాయిస్ ఉంది కదా నాన్న, నువ్వు మాట్లాడుతున్నావు కదా, దానికంట ఆ మామయ్య కంటే హ్యాపీగా అనిపించిందంట, ఇంప్రెస్డ్ అయిందంట. Thank you మామన్, thank you మామను. అబ్బా ప్లీజ్ గట్ల నమ్మకేను. Tirupati is my home home. ఈ తిరుపతిలో ఒక్కసారి మా కొంచెం ఈసారి ఎప్పుడన్నా నాన్న ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, ఈసారి ఎప్పుడన్నా వీలుంటే కొంచెం మాకు అది ఇప్పించండి బ్రో. అవునా? ఓకే. అది పడుకోవట్లేదు బ్రో, దాన్ని బలవంతంగా నేను వచ్చిన.
డాడీ
ఇంకో పడుకోబెట్టి అంటుండు ఆ బ్రదర్, నన్ను తిడుతుర్రు. సరే బ్రో బాయ్ కరా. ఈ అసలు ఈ టైం అవుతుంది, నీకు సిగ్గు లేదా అని నన్ను ఇండైరెక్ట్గా కామెంట్ చేసుకోవాలి. నువ్వేం పడుకుంటలేవు.
బాదుగుట్ట
ఇంకో పడుకుంటాను చెప్పు, పార్థసారథి అంకుల్కు
బాదుగుట్ట
బతుకుంటా. Okay right. యాక్చువల్గా ఈరోజు మన ఛానల్లో చాలా చాలా విషయాల గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం. ఒక సబ్జెక్ట్ అయితే అనుకున్నా, కానీ కొంచెం ఆఫీస్ నుంచి లేట్గా రావడం వల్ల, తర్వాత రకరకాల విషయాల వల్ల కొంచెం లేట్ అయింది.
బాదుగుట్ట బాదుగుట్ట.
ఎనీవే మంచి మంచి టాపిక్స్ తోటి రేపు ఎల్లుండి మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మాట్లాడుకుందాం. నువ్వు పక్కకు ఉన్నాను, ఇప్పటికీ తిడుతున్నాను, బజ్జుకుంటాను, మళ్ళీ ఎందుకు వస్తున్నావు? సరే అందరు తిన్నారనుకుంటా. అయ్యో సారీ, నన్ను దెబ్బ తగిలిందా? సరే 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 sorry, I'm so sorry, sorry for the inconvenience. Bye అండి, గుడ్ నైట్ అండి, I love you. Madam గారు పడుకున్నారు. Bye bye bye.